అందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. అమ్మ మాట్లాడుతున్నారు, దయచేసి.
ఈరోజు కేసముద్రం మండలంలో కల్లుగీత కార్మికుల సంఘం తరఫున ఇవాళ క్యాలెండర్ ఆవిష్కరణ 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్యే గారు రావాల్సి ఉండే కానీ అనివార్య కారణాల వారు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. వారికి ఉండేటువంటి అవకాశము వారి సతీమణిగా నాకు దొరికింది కాబట్టి మీ అందరి మధ్యలో కూడా నాకు మీ అందరినీ కలిసే అవకాశం కూడా దొరికింది కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ కూడా అలాగే ఇక్కడ వేదిక పైన రాష్ట్ర నాయకులు ఉన్నారు రమణ గారు. ఎందుకంటే నేను చీఫ్ గెస్ట్ ఇవాళ రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా వేదిక పైన కొంతమంది పేర్లు మర్చిపోతానేమో కాబట్టి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ చెప్తున్నాను. అలాగే ఇక్కడ రాష్ట్ర నాయకులు రమణ గారు, మరి ఇక్కడ సభాధ్యక్షులు ఉప్పలయ్య గారు, అలాగే వేదిక పైన కూర్చున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీ యొక్క సమస్యలు చాలా చెప్పారు. ముఖ్యంగా మీ అందరికీ నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వంతో ఎన్నో బాధలు పడ్డాం మనం. ఎందుకంటే 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత మనకు తెలంగాణ వస్తే ఎంతో అభివృద్ధి అవుతుంది, మన బిడ్డలు చదువుకొని ఉద్యోగాలు చేస్తారని చెప్పి ఆ రోజు టిఆర్ఎస్ సెంటిమెంట్ తోటి మనము ఓట్లేసి గెలిపించాం. కానీ తెలంగాణ సెంటిమెంట్ తోటి ఓట్లేసాం కానీ మళ్ళీ అలాంటి బడుగు బలహీన వర్గాల కోసం మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేయలేదు. కానీ ఈసారి ఏంటంటే ఒక నమ్మకంతో మార్పు కావాలి, ఇక్కడ మార్పు పొందాలి అనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని అందరూ కోరుకొని ముఖ్యంగా మురళీనాయక్ గారికి, ఎమ్మెల్యే గారికి మీరందరూ కూడా బ్రహ్మరథం పట్టి ప్రతి ఒక్క ఓటర్ కూడా వారి సొంతంగా మా ఇంట్లో నిల్చున్న వ్యక్తి అని చెప్పి ఓట్లేసి దగ్గర దగ్గర మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీలో 51,000 మెజార్టీతో ఓట్లేసి గెలిపించారు. ఎందుకంటే ఇక్కడ ఒక ఇంత పెద్ద ఒక 40-50 సంవత్సరాల చరిత్రలో కూడా 51,000 మెజార్టీ కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రాలేదు. కాబట్టి మీరందరూ కూడా ఒక బాధ్యతగా నేను ఓటేస్తే మా ఎమ్మెల్యే గారికి ఓటేసినట్టే అనే విధంగా అందరూ కూడా పనిచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ యొక్క సమస్యలు కూడా చెప్పారు. ముఖ్యంగా మీరు ఏంటంటే కల్లుగీత కార్మికులు అని చెప్పి ఏం బాధపడదు. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన పేదల కోసం కొన్ని సంక్షేమ పథకాలు కూడా వచ్చింది. ఇక్కడ వ్యవసాయ అంటే మీరు అన్నారు, ఎందుకంటే మాకు వ్యవసాయ పరంగా ఒక 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చి అక్కడ మేము చెట్లు పెట్టుకుంటే నీరా లాంటివి ఏర్పాటు చేసి మాలాంటి పేదోళ్ళకు కూడా అవకాశం ఇచ్చే విధంగా కూడా పనిచేస్తారని చెప్పారు. తప్పకుండా మీరు కొన్ని చెప్పారు, హాస్టల్ కట్టడము, మరి ఇటువంటి సిచ్యువేషన్ తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి, ఎందుకంటే మేము గెలిచినప్పుడు నేను ఒక ప్రతిపక్ష పార్టీ లీడర్ గా పనిచేయడం జరిగింది. ఎందుకంటే నాకు ఒక అనుభవం, ఎందుకంటే నేను గెలిచినప్పుడు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఒక ప్రతిపక్ష పార్టీగా ఎన్నో బాధలు పడ్డాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక అవకాశం వచ్చింది. మేము ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మాకు ఎమ్మెల్యే గెలిచినంతో మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి మనకుండే అంశాలపైన మనకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంటుంది. మనకున్నటువంటి మన కల్లుగీత కార్మికుల తరఫున కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మీ తరఫున కూడా నేను మాట్లాడడానికి కూడా కృషి చేస్తాను. అలాగే ఇంత మంచి ప్రోగ్రామ్ కి సమ్మయ్య గౌడ్ గారు, ఎందుకంటే ఇక్కడ నేను మీ అందరు కోరేది ఏంటంటే ఒక లీడర్ పుట్టాలి అంటే ఫస్ట్ ఇక్కడ కూర్చోవాలంటే ఇక్కడ కార్యకర్తలు వారి కోసం పనిచేయాలి. ఎందుకంటే ఇవాళ ఒక ఎమ్మెల్యే గారు కూర్చున్నారంటే వారి యొక్క గొప్పతనం కాదు, ఒక మురళీనాయక్ గారు కూర్చున్నారంటే ప్రతి ఒక్క కార్యకర్త ఒక బాధ్యతలాగా పనిచేశారు కాబట్టి ఇవాళ మేము ఆ కుర్చీలో కూర్చున్నాం. ఎందుకంటే అది నాయకుడు గొప్పతనం కాదు, కార్యకర్తల యొక్క గొప్పతనం. కాబట్టి మన సంఘం తరఫున ఒక లీడర్ పైన కూర్చున్నారంటే మీరందరూ కూడా దాన్ని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక గొప్ప వ్యక్తిగా ఎన్నుకున్నారంటే, నేను కూడా గతంలో ఒక డాక్టర్ గానే తెలుసు, నాకు ఒక ఎస్టీ రిజర్వేషన్ ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఒక మున్సిపల్ చైర్పర్సన్ గా 10 మందికి తెలిసే విధంగా కూడా పనిచేశాను. ఎందుకంటే మనకు ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి రాజకీయ లబ్ధిలు, ఎందుకంటే మనకుండే అవకాశాలు తప్పకుండా మనం ఒక లీడర్ని ఎదిగే విధంగా కూడా మనం తయారు చేయాలప్పుడు మన హక్కుల కోసం మనము పోరాడే విధంగా కూడా పనిచేయాలి. కాబట్టి మీరందరూ ఎందుకంటే ఇప్పుడు పెద్దలు చెప్పారు అంటే మనలో ఎందుకంటే ఒక లీడర్ ఎదుగుతున్నారు అంటే మన సంఘం తరఫున ఫైట్ చేసే విధంగా మనం ఒక లీడర్ని ఎంచుకోవాలి. ఇక్కడ వివిధ రకాలుగా ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ఫస్ట్ మన సంఘానికి మనము ఫస్ట్ గుర్తించి ఫస్ట్ ఒక సంఘం నుంచి నిల్చుంటారంటే ఆయన మన కోసం మంచి చేస్తున్నారు అంటే తప్పకుండా వేరే వర్గాల నుంచి వారు కూడా వారికి కమిట్మెంట్ తోటి ఆయనైతే మనకు పనిచేస్తారనే విధంగా కూడా మీరందరూ కూడా ఏకతాటిగా వచ్చి ఆ లీడర్ సహాయ సహకారాలు అందిస్తే మనకుండే సమస్యల పైన వారు కూడా ఇప్పుడు రాష్ట్ర నాయకులు కానీ ఇక్కడ ఉండే జిల్లా నాయకులు కూడా మాట్లాడి మనకుండే సమస్యల పైన కూడా అసెంబ్లీలో మాట్లాడే విధంగా కూడా ఒక రాజకీయ నాయకులకే ఉంటుంది అవకాశం. కాబట్టి మనకు ఉన్నటువంటి గతంలో చెప్పారు 2006లో మనకు 13 మంది 12 మంది అని చెప్పారు. ఎందుకు ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు అన్ని సంవత్సరం వరకు ఎలక్షన్సే ఉన్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ మరి అన్ని ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి మన లాంటి వాళ్ళని మనం ఎందుకు లీడర్లు తయారు చేసుకోవద్దు. కాబట్టి మీరందరూ కూడా ఏకతాటిగా వచ్చి మనకు వచ్చేటువంటి అవకాశాన్ని, మనకు వచ్చేటువంటి, ఎందుకంటే అప్పుడు 13, 14 కాకుండా ఇప్పుడు 15, 16 మందిని కూడా మనం గెలిపించే విధంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికి కోరుకుంటూ మీకు కొన్ని సమస్యలు చెప్పారు. ఎందుకంటే అది నేను స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఇక్కడ చెప్పడం కన్నా అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే అది నేను ఇచ్చేటువంటి హామీ కాదు, ఎందుకంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా మీకు ఒక నాలుగైదు సమస్యలు, అది హాస్టల్ గురించి చెప్పారు, మరి ఒక ల్యాండ్ గురించి చెప్పారు. ఈ సమస్యలు నేను పరిగణనలో తీసుకొని తప్పకుండా నేను మీ వంతు సహాయ సహకారాలు అందించడానికి కూడా తప్పకుండా సహాయ సహకారాలు తీసుకుంటాను. అలాగే ఇటువంటి మంచి అవకాశం, ఎందుకంటే నేను ఇక్కడ ఉండే ఎలక్షన్స్ లో కేసముద్రం రాలేకపోయాను, బాధపడేదాన్ని. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కూడా నాకు ఒక అవకాశం రాలేదు, ఎందుకంటే టౌన్ కే పరిమితం అయిపోయినాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులందరికీ కూడా కలిసే అవకాశం నాకు ఇక్కడ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మరి మన సమ్మయ్య గౌడ్ గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. కాబట్టి మీ అందరికీ మాకు ఇంత మెజార్టీ ఇచ్చినందుకు మీకు ఏదో విధంగా తప్పకుండా డాక్టర్ గారితో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీకు అవకాశము ఏదైనా తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మన ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు తప్పకుండా మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పెద్దలే. ఎందుకంటే కుర్చీ పైన కూర్చున్నంత మాత్రం వాళ్ళు పెద్దలు కాదు, అసలు పెద్దలంటే మీరు కింద ఉన్న కార్యకర్తలు. ఎందుకంటే మీరు ఎక్కడ కూర్చొని ఇక్కడ ఓటేస్తే మేము ఇక్కడ కూర్చుంటాం. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.